No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన ఒక పుంజు, రెండు పెట్టలు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు చాలా బాగున్నాయి. అలాగే చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి పెట్టడా కలిగిన భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు. 14 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 కేజీలు బరువుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మూడోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ, మంచి వాటం, మంచి సైజు సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. రెండో పెట్ట వచ్చేసి పాలబ్రాసు. ఇది కూడా మంచి డబల్ బాడీ, హెవీ సైజు సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. రెండోసారి గుడ్డు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. 14 నెలల వయసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 14 నెలలు. బరువు వచ్చేసి 2.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజీలు దీని యొక్క బరువుగా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాసు పింగళాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ పింగళాగా చెప్తున్నారు. పెట్టమారు పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెట్టమారండి. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. మంచి డబుల్ బాడీ, రిచ్ వాటానికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. రేపు పండగ వాడుకోవడానికి కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మూడు కలిపి బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ అండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి స్నేహిత ఫార్మ్స్ నుండి భానుగారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను. కాస్ట్ వచ్చేసి మూడు బల్క్గా 23,000 రూపాయలు ఫిక్స్డ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 23,000 రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.